பள்ளிக்கட்டு
சபரிமலைக்கு
கல்லும் முள்ளும் சுவாமியே சுவாமி சரணம்
காலுக்கு மெத்தை ஐயப்போ ஐயப்ப சரணம்.
பள்ளிக்கட்டு
சபரிமலைக்கு காலுக்கு மெத்தை.
கல்லும் முள்ளும்.
Hey guys, welcome back to B Byte channel once again. After long time, చాలా రోజులు అయ్యింది వీడియోస్ వచ్చి. ఈరోజు ఒక డివైన్ వ్లాగ్, మీకు తెలిసే ఉంటుంది, షార్ట్లో నేను అప్లోడ్ చేశాను కొత్తగా ఒక రీల్. అయ్యప్ప మాల వేసినాం అందరం మేము, నేను మా టీమ్మేట్ శ్రవణ్, ఇంకా కొంతమంది మా ఫ్యామిలీ మెంబర్స్. రోజు ఒక స్పెషల్ వ్లాగ్ ఏంటంటే, మనకు తెలిసిన వాళ్ళ ఒక సబ్స్క్రైబర్ మామూలు అయితే పడిపూజ చేసారు. సో వాళ్ళ పడిపూజకి వెళ్ళినాం మేము. అక్కడ ఉన్న ఎక్స్పీరియన్స్ కానీ మొత్తం మేమంతా మన వ్లాగ్లో కవర్ అయింది. ఆ వ్లాగ్ చూడండి, ఎంజాయ్ చేయండి. ఆ వీడియో మొత్తం చాలా బాగా వచ్చింది వీడియో మాత్రం. అండ్ నేను కూడా ఫస్ట్ టైం కన్యాస్వామిని. సో మా గ్యాంగ్లో నేను కన్యాస్వామిని అనమాట. ఫస్ట్ టైం వేసిన ఎక్స్పీరియన్స్ అన్ని కొత్తగా ఉన్నాయి. అండ్ చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. And please try to subscribe and click the bell icon also. And video చూసిన ప్రతి ఒక్కరు స్వామి శరణమయ్యప్ప అని టైప్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మేము అక్కడికి వెళ్ళేసరికి పూజ ఇంకా స్టార్టే కాలేదు, అప్పుడే స్టార్టింగే మేము ఉండే డెకరేషన్ అంతా అవుతుండే. సో అక్కడనే కూర్చున్నాం మేము. సో కింద మీరు చూసినట్టయితే అమ్మవారిని కూడా తయారు చేస్తారు మంచిగా, చాలా బాగుండే ఫేస్ మాత్రం మంచిగా.
వేల వేదపాలిట బ్రహ్మర్షి గోత్రభవస్యాం సాయిబాబానామధేయస్యాం విష్ణుకుమారనామధేయస్యాం సుందర్ గణేష్ నామధేయస్యాం స్వాతి నామధేయస్యాం ప్రియాన్ నామధేయస్యాం నివే
సో కొద్దిసేపటి తర్వాత భజన కూడా స్టార్ట్ అయిందనమాట. అండ్ ఇక్కడ ఒకటి ఇన్సిడెంట్ అయితే అయింది, అక్కడ కరెంట్ కూడా పోయింది, స్పీకర్స్ అన్నీ ఆఫ్ అయిపోయినాయి. కానీ అయినా భజన ఆపుతలేకుండే మంచిగా వాళ్ళు వాళ్ళ భక్తితోటి కంటిన్యూ చేస్తున్నారు. మీరు అక్కడ వాళ్ళ సింగర్స్ ఎక్స్ప్రెషన్ కూడా చూడొచ్చు, అర్థమవుతుంది మీకే.
కన్నీరు పెట్టగ నా తల్లి, కన్నీరు పెట్టగ నా తల్లి.
అయ్యప్ప స్వామి అభిషేకం అయితే అవుతుండే, చూడనికి చాలా బాగుండే. ఈ క్లిప్ మీరు మిస్ కావద్దని చెప్పేసి పెడుతున్నా, చూడండి.
సో స్వామి పల్లకి అయితే పైకి తీసుకొస్తుండే యాక్చువల్లీ, అందుకే ఇంత జోష్ వాతావరణం అయితే ఉండే ఫుల్. సో ఇది టైంలో అందరూ అయితే మా వాళ్ళందరూ ఫుల్గా జోష్లో డ్యాన్స్ ఆడుతుండే. అండ్ మేము కూడా చిన్న చిన్న స్టెప్లు అయితే వేసినాం అనుకోండి. సో ఇలాగ సేమ్ విధంగా మనకైతే అయ్యప్ప పడి పూజ స్టార్ట్ అయ్యే ముందు, పడి ముట్టించే ముందు ఎగ్జాక్ట్గా అయ్యప్పని పెట్టి పల్లకిలో ఇలా అయితే మొత్తం ఊరేగిస్తూ ఉంటారు. చూడడానికి అయితే చాలా బాగుంటుంది గైస్. సో ఇక్కడ ఉన్న ఈ స్వామి మనకైతే ఇన్విటేషన్ అయితే ఇచ్చారు పడి పూజకి. అండ్ పడి పూజ కూడా వీళ్ళదే.
మహాశక్తి పూలగాలు వీస్తుంది, మహాశక్తి దండగాలు వీస్తుంది. పూజలు చూడు, పోతరాజును చూడు, కాళికమ్మ వచ్చింది మీనాడు.
సో పడి పూజ అయితే స్టార్ట్ అవ్వబోతుంది మొత్తానికి.
శరణమయ్యా శరణపునయ్యప్ప, సుబ్రహ్మణ్య స్వామి శరణపునయ్యప్ప, మాలిక పురోత్తమ శరణపునయ్యప్ప, స్వామి సన్నిధానము శరణపునయ్యప్ప, శ్రీరామ పాదము శరణపునయ్యప్ప, శరణం స్వామి.
శరణమయ్యప్ప.
శంకరాయ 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 మంగళం.
శంకరాయ
శంకరాయ శంకరాయ శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం.
మంగళం. శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం.
గురువరాయ మంగళం దత్తాత్రేయ మంగళం.
శంకరాయ మంగళం దత్తాత్రేయ మంగళం.
రాజ రామ మంగళం రామకృష్ణ మంగళం.
రామ మంగళం రామకృష్ణ మంగళం.
సో మొత్తం పూజ అయితే అయిపోయింది, పడి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు భిక్ష అయితే ఉంటుంది అనమాట. సో ఇప్పుడైతే భిక్ష పెడుతున్నారు మనకైతే. అయ్యప్ప స్వామి దాంట్లో భిక్ష చేసే ముందు ప్రతి ఒక్కరు ఆ ఫుడ్ ఏదైతే వాళ్ళు తింటారో దాన్ని మాలకి చూపించుకొని లైక్ దేవునికి చూపించి అప్పుడు హరి అన్నప్పుడే అందరూ తినడం అయితే స్టార్ట్ చేస్తారు. శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప. సో సిగ్నల్ వచ్చేసింది కాబట్టి మనమైతే ఇంకా భిక్ష అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం. ఈ మొత్తం భిక్షలో మేము తిన్న దాంట్లో మొత్తం దాదాపుగా నైన్టీన్ టు ట్వంటీ ఐటమ్స్ వరకు అయితే ఉండొచ్చు. అండ్ ఇంత మంచి పడి పూజకు మమ్మల్ని ఇన్వైట్ చేసి మాకు కూడా ఈ యొక్క పడి పూజ చూసే అవకాశం ఇచ్చినందుకు అండ్ ఇంత మంచి ఫుడ్ మాకు ఆఫర్ చేసినందుకు స్వాములందరికీ అన్నదాత సుఖీభవ అండ్ స్వామి శరణమయ్యప్ప.